Jagan అవినీతి చేస్తే మళ్ళీ సీఎం అవుతాడా? Jagan అవినీతి చేశాడు అని గతంలో నమ్మితే 2019లో ఆయన సీఎం చేసి ఉండేవారా? ఇప్పుడు అదే ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో కానీ, లేదంటే Jagan దగ్గర ఉన్న మంత్రులు, అప్పట్లో పనిచేసిన మాజీ మంత్రులందరూ గనుల్లోనో అటవీ భూములు దోచేసో ఏదో రకంగా, లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర నుంచి, కాకాని గోవర్ధన్ రెడ్డి, ఇలాగ వరుసగా ఎవరైతే పేర్లు చెప్తున్నారో, ఇప్పుడు ఎవరైతే ఏ ఏ కేసులు ఇరుక్కున్నారో వాళ్ళందరూ నిజంగా Jagan ప్రోత్సహించి చేస్తేనో, లేదంటే ఇప్పుడు మిథున్ రెడ్డి ఇందులో ఇరుక్కున్నారు ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో, మిథున్ రెడ్డి లేదంటే రాజకేశ్ రెడ్డి, వీళ్ళందరూ కొన్ని పేర్లు చెప్తున్నారు, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళందరూ అంటే సీఎంఓలో చేసిన వాళ్ళు, అప్పుడు అధికారులు, వీళ్ళందరూ Jagan ప్రోత్సహిస్తేనో, వీరందరూ అవినీతి చేసి ఆ సొమ్ము తీసుకెళ్లి Jagan కి ఇస్తేనే అది ప్రజలు నమ్మితే ఇదంతా జరిగింది నిజమే అని చెప్తే అవినీతి చేసిన వ్యక్తులను ముఖ్యమంత్రులు చేస్తారా రేపొద్దున్న? అవినీతి చేశాడు అని నమ్మితే ప్రజలు గనక అవినీతి చేసిన వాళ్ళకి, అక్రమంగా ప్రజల సొమ్ము తినేసిన వాళ్ళకి రేపొద్దున పదవి కట్టబెడతారా? అంటే ఇది లిక్కర్ స్కామ్ వ్యవహారం ఒక్కటే తీసుకుంటారా పరిగణలోకి లేదా అనేది ఇక్కడ కీలకమైన అంశం. లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ప్రజలు నమ్మేశారు, Jagan అవినీతి చేసేశాడు అనుకుంటే ఇంకే కేసులు రావు. ఇప్పుడు అదే గనక జరిగితే గతంలో Chandrababu నాయుడు గారి మీద పెట్టిన కేసు ఏదైతే ఉందో స్కిల్ డెవలప్మెంట్ కేసు, ఆ కుంభకోణం, అది కూడా కుంభకోణమే. మరి అప్పుడు Chandrababu నాయుడు గారు అవినీతి చేశారని నమ్మి ఆయన మళ్ళీ సీఎం చేశారా? Chandrababu నాయుడు గారు అవినీతి చేయలేదని నమ్మి సీఎం చేశారా? ఇప్పుడు Jagan విషయంలో కూడా అదే ప్రశ్న వస్తుంది రేపొద్దున్న. లిక్కర్ స్కామ్ వ్యవహారంలో అవినీతి చేశాడు Jagan అని నమ్మితే ఆయన సీఎం కాకూడదు, లేదు ఆయన అవినీతి చేయలేదని నమ్మితే సీఎం అవ్వాలి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆలోచన అదే కదా. ఇప్పుడు ప్రజలు క్లీన్ చిట్ ఇచ్చారు సీఎం చేసి Chandrababu ని, అంటే ఆయన అవినీతి చేశాడు అని అప్పుడు వైసీపీ చేసిన ప్రచారాన్ని ప్రజలు నమ్మలేదు. రేపొద్దున Jagan సీఎం అయినా కూడా అంతే, ఆయన అవినీతి చేయలేదని నమ్మితేనే ప్రజలు ఆయన ఓటేస్తారు, లేదు నమ్మకపోతే ఆయన అవినీతి చేశాడు అని అనుకుంటే ఓట్లేరు, ఆయన సీఎం అవ్వడు. ఇప్పుడు ఇదే చర్చ. ఇప్పుడు అంటే ఆయనకి పరీక్ష ఇది, లేదంటే తెలుగుదేశం పార్టీకి పరీక్ష అనేది తేలాలి.